టైం అయిపోతుంది, ఇంకా రారేంటి?
మీరు గడప దగ్గర నుంచి ఏం చేస్తున్నారు? లోపలికి పదండి.
బావగారు సుస్వాగతం శోభనం గదిలోకి. చెల్లి బావగారు చక్కగా ఉన్నారు కదలే. అబ్బా,
బాగా కొట్టింది. ఇదిగో రాంబాబు, నీకు స్టోరీ చెప్పాలని వచ్చానయ్యా.
ఈ టైంలో స్టోరీ ఏంటండి బాబు? అవతల మా చెల్లి శోభనం జరుగుతుంటేనే.
ఇప్పుడే చెప్పాలయ్యా, లేటు చేస్తే క్లైమాక్స్ మారిపోతుంది.
అవునండి, తలుపులకి చెక్కలు ఊడిపోయినట్టున్నాయి.
అబ్బా నువ్వు రద్దు.
ఎవరైనా చూసేస్తున్నారు ఏటో. ఏదో స్టోరీ చెప్తానన్నారు కదా, చెప్పండి ఆంటీ గారు.
సుజాతని నాకు ఒక అక్క ఉండేదయ్యా.
ఆహా,
ఆవిడ ఈ ఊళ్ళోనూ మా బావ బెదవాళ్ళలోనూ ఉద్యోగాలు చేసేవారు.
మా బావగారు మా చెల్లెలు టైప్లో అనమాట.
ఆ మా బావ ప్రతి శనివారం వచ్చి సోమవారం వెళుతూ ఉండేవాడు.
మా బావగారు కూడా అంతే.
ఉద్యోగానికి ట్రాన్స్ఫర్కి ట్రై చేయమంటే చేసేవాడు కాదు. ఒకరోజు మా అక్క నేను బెజవాడ వెళ్ళేసరికి సెకండ్ ఫ్యామిలీతో సెటప్ అయి కూర్చున్నాడు.
అయ్యి బాబాయ్, లాస్ట్కి ఏమైందండి?
చాలా పెద్ద గొడవ. మా అక్క మీద మోజు పోయిందంటూ విడాకులిచ్చాడు మా బావ.
ఏమండి, మీ అక్కది మా చెల్లెది కూడా సేమ్ స్టోరీ. అయ్యి బాబోయ్, మా చెల్లి జీవితం కూడా అలాగే అయిపోద్దంటారా?
మీ చెల్లిని మీ బావని దగ్గరవ్వకుండా చూసావనుకో, ఆమె మీద మోజు ఎప్పటికీ పోదు.
అదెలా సాధ్యం ఆంటీ గారు?
ఈవేళ కేబుల్ టీవీలో వింత శోభనం సినిమా చూశానయ్యా.
ఓహో,
కోరికలతో వేగిపోతున్న హీరోకి యాగుంబో కాకామూషి అనే విరుగుడు మందిస్తూ ఉంటారు విలన్లు.
బాబా బాబు, ఆ మందే తెచ్చి మా చెల్లె జీవితం కాపాడుదురు.
అలాగే పదా.
అయ్య బాబాయ్, నేను ఆగలేను.
ఎంత హాయిగా ఉంది.
అమ్మా
అబ్బా, ఒక నిమిషం ఆగండి. ఏమండి ఏమండి, ముందు ఈ పాలు తాగండి, తర్వాత మీ ఇష్టం. అదేంటండి అలా అయిపోయారు?
అదే నాకు అర్థం కావట్లేదు.
తప్పకుండా తప్పకుండా, సంటి కూరలు శోభనం మీటర్ మీకిందరా, తప్పకండి.
నో, ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే. శనివారం వేస్ట్, ఆదివారం వేస్ట్. రే ఎక్కడ నా వైఫ్? ఎక్కడ నా వైఫ్? ఎక్కడ ఎక్కడ రే ఎక్కడ నా వైఫ్ చెప్పరా రే.
బాబు బాబు, చంటి కూరల్లో ఏంటి ఆల్రెడీ ఒకసారి నా మాట ఇందరు.
ఎన్నో ఎవరు చెప్పినా నేను మాటను. ఎక్కడికి వెళ్ళిందో చెప్పు నీ చెల్లి.
చెప్తున్నాను కదండి, మా పెద్దబాబు గారి కొడుకు శంకర్రావు గారికి శోభనం అంటే వెళ్ళిందని.
శోభనం శోభనం.
ఏ చెవుడేటండి, చెప్తున్నాను కదా.
అరే అరే అరే, నీ డైలాగుల్లోనే కనిపిస్తుంది లేదో డబుల్ మీనింగ్. నేను నమ్మను.
జుట్టు చెరిగిపోయింది, కాటుక కరిగిపోయింది, చీర నలిగిపోయింది. శీల మీద డౌట్ వచ్చేస్తుంది.
ఏమండి మరి
బాధగుందా? బావగారు ఓర్పిచ్చుకులు అయిన తినొచ్చారట. ఏంటి లేటు? ఓ సరే రా. శనివారం రాత్రి నుంచి ఒకటే గొడవ అనుకో. ప్యాంటు చొక్కా విప్పేస్తుంటే వీధిలో జనం అంతా తలుపులు వేసుకుని సిగ్గుతో తలలు ఉంచుకుంటున్నారు అనుకో.
రోడ్డు మీద ఏమిటండి నాలుగు కూపటం? ముందు లోపలికి పదండి, ఎక్కడికి వెళ్ళానో చెప్తాను.
అది విని నేను <laughs> మరింత బాధపడటానికా?
అబ్బా
నిజమా? రెండేళ్ల తర్వాత ఏ ట్రబులు గిబులు లేదా?
అవును, మీ మీదొట్టు మన ప్రోగ్రాం హిట్టు.
అబ్బా, ఆలస్యం అయితే అయింది. వండర్ఫుల్ ఛాన్స్ దొరికింది, పద లోపలికి.
బాబు, నీ పేరు ప్రసాదరావు, నీ మొదటి తండ్రి పేరు ప్రభాకర్ రావు, మీ అమ్మ రెండవ భర్త పేరు ప్రకాశరావు, నీ భార్య విమలా ప్రసాదరావు.
అయ్యో అయ్య బాబోయ్, ఓరి నాయనో.
నిన్న ఈ మధ్య గజ్జి కుక్క గరిచింది కదూ. పెళ్ళైన ఈ రెండేళ్లలో మీరు శారీరకంగా కలవలేదు, కానీ ఇప్పుడు కలవబోతున్నారు.
ఇవన్నీ మీకు ఎలా తెలిసినాయి స్వామి?
ఈ కోకానంద స్వామికి అన్నీ తెలుసు. నువ్వు గాని ఈ రోజు నీ భార్యని కలిస్తే తెల్లారే లోపు మరణిస్తావు.
నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎవడ్రా నా వైఫ్ కి హస్బెండ్ కి యాక్ట్ చేసేది?
వీడేనండి.
వైఫ్ కావాలా నీకు? వైఫ్ వైఫ్ కావాలా నీకు? చంపుతా. అయ్య బాబాయ్, కుక్కలేంటి బాబాయ్? అయ్యో, ఈ కుక్కలేంటండి? అయ్య బాబోయ్, ఈ కుక్కండి బాబు నా పిక్క పట్టేసింది.
నా కుక్క కొంచెం పిచ్చిది, వదలలా బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయించుకోవాలి.
నువ్వు ఉండరా గాడిద. పెళ్ళై శోభనం కాక నేను చేస్తుంటే మధ్యలో నీ కుక్క కూడా ఒకటి.
ఏమిటి ఇంతవరకు మీకు శోభనం జరగలేదా?
లేదు, నువ్వు చేస్తావా?
ఏదో
అందుకే నా భర్తగా యాక్ట్ చేయడానికి వచ్చావు.
వాడిని మీరు అపార్థం చేసుకుంటారు. విమల మా వాడికి సిస్టర్ లాంటిది.
వీడు నాకు బామర్దిలా కనపడటం లేదు.
చూడండి ప్రసాదరావు గారు, ఇంతకాలం మీరు మీ భార్యతో సుఖపడకుండా ఎవరు అడ్డుపడుతున్నారో మాకు బాగా తెలుసు. మీరు మాకు కొంచెం కోఆపరేట్ చేశారనుకోండి, మూడు నెలల్లో మా ఆఫీస్లో మీకు ఉద్యోగం ఇస్తాం. దాంతో మీకు ప్రతి వారం వైజాగ్ వెళ్ళే శ్రమ తప్పుతుంది. చూడండి, సంసార సుఖం లేకుండా ఆ ఫేసు ఎలా వాడిపోయిందో చూడండి. దయచేసి కొంచెం ఆలోచించండి.
ఈ ఐడియా ఏదో బాగానే ఉన్నట్టుంది. ఎందుకైనా మంచిది, కొంచెం పెట్టి చేస్తాను. నో, ఈ ప్రపోజల్ నేను ఒప్పుకోను.
<laughs> మీ సరైన వరకు నేను పైకి లేవను సార్.
కాదంటే మా వాళ్ళంతా ఇక్కడే మరణించి ఆ మర్డర్ కేసు మీ మీద నెట్టేస్తారు.
అమ్మో, అంత పని ఎందుకు కానీ ఒక కండిషన్ మీద ఒప్పుకుంటా. నేను శనివారం వైజాగ్ నుంచి రాగానే మీరు నన్ను మా ఆవిడ గదిలోకి పంపించాలి. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే.
అలాగే.
ఒరే సునకరాజు, నిన్నే అవకాశం దొరికింది కదా అని విమలమే చేయటానికి వీల్లేదు.
ఇక్కడ ఎవరూ లేరే.
వేయడు వేయడు,
వస్తావు ఏమేమని పిలవటానికి వీల్లేదు.
పిలవడు పిలవడు.
ఒకే గదిలో పడుకున్నా సరే మంచాలు వేరువేరుగా ఉండాలి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
రాత్రులు దీపాలు వెలిగించే ఉండాలి.
ఓకే, వెలుగుంటాయి.
మీకు ఓకే అయితే నాకు ఓకే. నాకు కోపం వచ్చిందంటే బాటా కంపెనీ బూటుచ్చుకొని బాధేయగలను. ఏసే ముసుకో.
మంచి మూడ్లో ఉన్నాను.
కాస్త పైకి ఎక్కేదాకా ఆపుకోయా మగడా.
ఇదిగోరే, పైన పడుకున్న మీ ఆవిడకి బదులు ఇంకొక ఆవిడని కానీ లేపో. నానా ఎంత బ్యూటిఫుల్ గా నిద్రపోతుంది మా ఆవిడ. <laughs> యురేఖా, నేను నేనే మీ మొగుణ్ణి ప్రతాపరావుని. అయ్యో అమ్మా, అయ్యో
నువ్వు ఆగు, వీడు ముసుగు తీవయ్యా.
అవసరం అంటారా మామయ్య గారు?
నోరు మూసుకుని తీ ముందు. ఓహో, బ్యూటిఫుల్ ఫేస్. ఏ ఊరు నుంచి దిగేవరా?
వైజాగ్ నుంచి అండి. లాస్ట్ బస్ రావడం కొంచెం లేట్ అయిందండి.
ఓహో, దొంగ పని చేసి ఫస్ట్ బస్కి వెళ్ళిపోదాం అనుకున్నావు.
దొంగ పని చేసి మాత్రం కాదండి, ఏదో చెప్పకూడని పని చేసి వెళ్ళిపోదామని.
మరి నేను చెయ్యకూడని పని చేస్తున్నాను. ఈ స్టిక్ తీసుకుని ఇంటర్వెల్ లేకుండా బాధే బాధే ముందు.
ఏంటి బాధ?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్యో అయ్యో చస్తాను బాబాయ్, అయ్య బాబోయ్, అయ్యో అమ్మ, అమ్మ, అయ్య బాబోయ్, ఈ దెబ్బలు నేను భరించలేను. అసలు స్టోరీ ఎంత అర్జెంట్గా చెప్పేస్తాను.
అయితే ఏం చేద్దాం?
ఆ!